Hello guys, welcome back to Canada Diaries Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియో చూస్తుంటే మీకు తెలిసే ఉంటుంది మేము ఇండియా వెళ్తున్నాము అని. Tuesday evening flight from Montreal. అక్కడికి వెళ్ళడానికి ఇప్పుడు రెడీ అవుతున్నాము. మా india trip వచ్చి four weeks. Flight tickets book చేసుకున్నప్పటి నుంచి ఇండియా వెళ్తున్నాము అన్న ఎక్సైట్మెంట్ మామూలుగా ఉండదు కదా. ఎవరైతే అబ్రాడ్లో ఉంటున్నారో వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఎక్సైట్మెంట్. ఫ్యామిలీస్కి దూరంగా ఉండడం అంత ఈజీ అయితే ఏం కాదు. అందరూ అనుకుంటారు వీళ్ళకి ఏంటి ప్రాబ్లం, మంచిగా హ్యాపీగా అందరికీ దూరంగా ఉంటూ ఎంజాయ్ చేస్తున్నారు అని. పిక్స్ అండ్ వీడియోస్ చూసి అలా అనుకోవడం చాలా wrong. So don't judge a book by its cover. కొందరు నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అంటుంటారు గేమ్స్ రీల్స్ బాగా చేస్తున్నారు, యూట్యూబ్ నుంచి ఎంత మనీ వస్తుంది అని. నాకు యూట్యూబ్ నుంచి మనీ ఏం రావట్లేదండి, నాది జస్ట్ బేబీ ఛానల్. నేను నాకు టైంపాస్ అవ్వడానికి అండ్ నా మెమోరీస్ కోసం నేను చేస్తున్న వీడియోస్. వాచ్ అవర్స్ ఎక్కువ ఉంటే యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది. నాకు వాచ్ అవర్స్ రావడానికి ఇంకా చాలా టైం ఉందండి. ఎవరైతే నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది అనుకుంటున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. మా ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. ఒక త్రీ అవర్స్ ఎర్లీగా వెళ్ళాము, సో that check in దగ్గర ఫాస్ట్గా అయిపోతుంది అని. చెక్ ఇన్స్ అన్నీ అయిపోతే ఎంత రిలాక్స్డ్గా ఉండొచ్చో, చాలా టైం ఉంటుంది, విండో షాపింగ్ అలా ట్రై చేయొచ్చు అని మేము ఖతార్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ చెక్కింగ్ ప్రాసెస్ జరుగుతుంది. బ్యాగేజ్ వచ్చి twenty three twenty three seven and one backpack. ఇంటి దగ్గర ఎంత చెక్ చేసుకున్నా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది, మళ్ళీ వెయిట్ ఏమన్నా చేంజ్ అవుతుందేమో అని. మాదైతే కరెక్ట్గానే ఉంది వెయిట్ అదంతా. బోర్డింగ్ పాస్ తీసుకొని గేట్ దగ్గరికి అలా వెళ్తూ ఉన్నాము. స్టోర్స్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అలా డ్యూటీ ఫ్రీలో ఒక బాటిల్ పర్చేస్ చేసేది ఉండే, సో స్టోర్కి వెళ్ళాము. ఒక్కో బాటిల్ ప్రైస్ చూస్తే షాకింగ్ అసలు. ఒక బాటిల్ ప్రైస్ మన ఇండియన్ కరెన్సీలో వచ్చి టూ ల్యాక్స్ ఉంది. ఇంత కాస్ట్లీ కూడా ఉంటాయా అనుకున్నాము.
ఎంత ఉందో చూసి చెప్పు.
ఏంటది?
పైన చూడు ఇంకా.
Three thousand six hundred dollars? Oh my god. Next ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అయింది. మా ఫ్లైట్ డీటెయిల్స్ వచ్చి Montreal to Doha, Doha to Hyderabad. Last time కూడా ఖతారే బుక్ చేసుకున్నాము అండ్ ఇప్పుడు కూడా ఖతారే. మాంట్రియల్ టు దోహా వచ్చి eleven and half hours journey ఉంది. దోహాలో మాకు త్రీ అవర్స్ ఆల్ట్ ఉంది. సీట్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. కొద్దిసేపు అయ్యాక మాకు ఫుడ్ ఇచ్చారు.
వడ ఒకటి తినున్నా, ఇది ఒకటి టేస్ట్ చేసా, నచ్చలేదు. అది యోగర్ట్ అది టేస్ట్ చేసా, అది నచ్చలేదు. అవి ఫ్రూట్స్లో గ్రేప్స్ ఒకటి తిన్నా అంతే, ఇంకేం తినలేదు.
మేము ఏషియన్ హిందూ వెజ్ మీల్ ఒకటి, హిందూ నాన్ వెజ్ మీల్ ఒకటి బుక్ చేసుకున్నాము. హిందూ వెజ్ మీల్లో వడ ఇచ్చున్నారు, నాన్ వెజ్ మీల్లో ఆబ్వియస్లీ చికెన్ ఉంటుంది కదా. Doha to Hyderabad flight journey four hours ఉంది. దోహాలో త్రీ అవర్స్ హాల్ట్ ఉంది. దోహాలో ల్యాండ్ అయ్యాక తెలిసింది ఏంటంటే ఫ్లైట్ త్రీ అవర్స్ డిలే అయిందని. టోటల్గా సిక్స్ అవర్స్ దోహా ఎయిర్పోర్ట్లో ఉండాల్సి వచ్చింది మేము. flight delay అయితే వచ్చే ఇరిటేషన్ అండ్ కోపం నార్మల్గా ఉండదు అసలు. Doha to Hyderabad journey four hours. అప్పటికే లాంగ్ జర్నీ చేసి వచ్చి మళ్ళీ అంత టైం వెయిట్ చేయాలంటే చాలా చిరాగ్గా అనిపించింది మాకు. దోహా ఎయిర్పోర్ట్లో గోల్డ్ షాప్స్ అలా చూస్తూ కొంచెం టైంపాస్ చేసుకున్నాము. ఫోర్ వీక్స్లో నాకు ఎడిట్ చేసే టైం ఉండదని చెప్పి నేను ఫ్లైట్లోనే వీడియో ఎడిట్ చేస్తూ ఉన్నా. Next Doha to Hyderabad flight వచ్చి ఇండిగో ఎయిర్లైన్స్. బ్యాగేజ్ పిక్ చేసుకునే దగ్గర లేట్ అయింది. ఎప్పుడో మిడ్ నైట్ టూ థర్టీకి ల్యాండ్ అవ్వాల్సింది, మార్నింగ్ ఫైవ్ థర్టీకి ల్యాండ్ అయ్యాము.
Hello.
ఎయిర్పోర్ట్కి మా తమ్ముడు ఇంకా సోహిత్ ఇద్దరు వచ్చారు. వాళ్ళు బొకే ఇచ్చి మాకు welcome చెప్పారు.
Hi, boy. Thank you so much. Thank you. Hello. Hello. Welcome to India.
ఈసారి టూ ఇయర్స్కి ఇండియా వస్తున్నాము. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము మేమైతే. ఇండియా వస్తున్నాము, ఫ్యామిలీస్ని కలుస్తాము, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తామని చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా హోప్స్తో ఇండియాకు వస్తాము, ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని. ఇంటికి వచ్చాక హ్యాపీ టీయర్స్తో welcome చేశారు. ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా వాళ్ళ పిల్లలని టూ ఇయర్స్ తర్వాత చూస్తుంటే పేరెంట్స్కి.
వచ్చినాయా బాబాయ్? వచ్చినాయా? ఎవరు వచ్చిర్రు? బాబాయ్ వచ్చిందా?
చెప్పు, welcome చెప్పు, welcome.
చెప్పు బాబాయ్ పిన్ని welcome. ఇప్పుడే చెప్పిండు. అనిల్ మామకు ఫోన్ చేసినావా నాని అన్నాడు. చేసిన దుకాణంలో ఉన్నా. ఏందిరా మామకు ఫోన్ మరి మా అని ఇక ఫోన్లోనే ఏడుస్తుండు.
షారో చెప్పిందంతా నాకు చాలా క్యూట్గా అనిపించి వీడియోలో యాడ్ చేశా. నెక్స్ట్ మా మమ్మీ మా డాడీ వచ్చారు. అందరూ వచ్చి కలిసి వెళ్ళారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.